హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. నేనైతే amazonలో టూ కిచెన్ గ్యాజెట్స్ ఆర్డర్ చేశానండి. ఇవాళ డెలివరీ అయ్యాయి. అన్బాక్సింగ్ వీడియో ఒకసారి చూసేద్దాం మనము. ఇవైతే ఫ్రిడ్జ్ స్టోరేజ్ బాక్సెస్ అండి. మనం మామూలుగా వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ కవర్స్లో కానీ విడిగా కానీ పెట్టినట్లయితే త్వరగా పాడవుతాయి, ప్లస్ కొంచెం క్లమ్జీగా ఉంటాయి. బట్ వీటిని యూజ్ చేసుకున్నట్లయితే కొంచెం నీట్గా ఉంటాయి, ప్లస్ ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ లాంగ్ లాస్టింగ్ వస్తాయి అన్నమాట. నేనైతే ఇవి సిక్స్ బాక్సెస్ తీసుకున్నానండి. సిక్స్ బాక్సెస్ వచ్చేసి four hundred and ninety nine rupees పడింది. నెంబర్ ఆఫ్ బాక్సెస్ని బట్టి కాస్ట్ అయితే వ్యారీ అవుతూ ఉంటుంది. ఇక్కడ మనకి దీనిలో ఒక జల్లెడ లాంటిది ఇచ్చారు కదా, ఇది ఎందుకు ఇచ్చారంటే మనం ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ స్టోర్ చేసినప్పుడు కొంచెం మాయిశ్చరైజ్ అనేది ఉంటుంది కదా, వాటి వల్ల ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ పాడవుతుంటాయి. అలా కాకుండా లాంగ్ లాస్టింగ్ రావడం కోసము, ఆ తేమ ఫ్రూట్స్ని టచ్ అవ్వకుండా ఉండడం కోసం ఇది మనకి ఇచ్చారనమాట. సో దీని క్వాలిటీ అయితే మరీ అంత థిక్గా లేదు, జస్ట్ నార్మల్గా ఉంది. మనం కొంచెం కేర్ఫుల్గా వాడుకున్నట్లయితే లాంగ్ లాస్టింగ్గా వస్తాయి. సో నెంబర్ ఆఫ్ బాక్సెస్ని బట్టి కాస్ట్ అయితే వ్యారీ అవుతూ ఉంటుందండి. త్రీ ఫోర్ బాక్సెస్ వచ్చేసి three hundred and ninety nine పడింది. Six boxes four hundred and ninety nine పడింది. సో నేను ఎందుకని సిక్స్ బాక్సెస్ తీసుకున్నాను. మీకు కూడా కావాలి, మీకు ఇవి ఇవి కనుక నచ్చినట్లయితే amazonకి వెళ్ళేసి ఆర్డర్ పెట్టండి. సెకండ్ ఐటమ్ వచ్చేసి నేను షేప్ కటర్స్ తీసుకున్నానండి. ఈ షేప్ కటర్స్ ఎందుకంటే పిల్లలైతే కొంచెం కొన్ని ఫుడ్స్ తినడానికి ఇష్టపడరు కదా, బట్ వాళ్ళకి డిఫరెంట్ షేప్స్లో మనం కనుక కట్ చేసి ఇచ్చామంటే ఈ షేప్స్ని చూసుకుంటూ అదేంటి ఇదేంటి అంటూ తింటారనమాట వాళ్ళు. అందుకని నేను ఈ షేప్ కటర్స్ ఆర్డర్ చేశాను. వీటి cost three hundred and ninety eight rupees పడింది. నెంబర్ ఆఫ్ పీసెస్ వచ్చేసి ట్వెల్వ్ ఉన్నాయండి. అన్ని షేప్స్ ఉన్నాయి. Star, panda, love, heart, fish, round shape, flower shape అన్నీ ఉన్నాయి. షేప్స్ అయితే బాగున్నాయండి. ఓకే, ఇవి ఈ కాస్ట్కి క్వాలిటీ కూడా ఓకే, బాగానే ఉంది. వీటిని వీటితోటి ఓన్లీ ఫ్రూట్స్ వెజిటబుల్సే కాకుండా ఏవైనా పిండి కానీ మొత్తం కట్ చేసుకోవచ్చు మనము. సో బట్ వీటిలో ఉన్న డ్రాబ్యాక్ ఏంటంటే ఒకటి, మనం అలా కట్ చేసినప్పుడు కొన్ని ఈజీగా వచ్చేస్తున్నాయి, బట్ కొన్ని ఏంటంటే అక్కడ స్టక్ అయిపోతున్నాయి. సో వాటిని అయితే మనం పుష్ చేయాల్సి వస్తుంది. అదొక్కటే దీనిలో ఉన్న డ్రాబ్యాక్. మీరు ఏ షేప్స్ అయినా కట్ చేసుకోవచ్చు ఈజీగా. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you. Keep watching.